ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ప్రభువా మా దేవా, నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. ప్రియులారా, మరి ప్రకటన గ్రంథము అపోస్తలుడైనటువంటి యోహాను గారు రాస్తూ వచ్చాడు. ప్రకటన గ్రంథానికి ప్రత్యక్షతలు గల పుస్తకము అని కూడా పేరు. ప్రియులారా, మరి ఈ ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో దేవుడు యోహానుకు, యేసు ప్రభువారు యోహానుకు ఎలా ప్రత్యక్షమవుతూ వచ్చాడో ఇక్కడ మనము చూస్తాం. మొదటి అధ్యాయం అంతా కూడా ఆయన ఎలా ప్రత్యక్షమయ్యాడో మనము చూస్తాం. ప్రియులారా, మరి ప్రభు దినములో ప్రభు దినములో యోహాను ఆత్మవశుడై ఉండగా దేవుడు ప్రత్యక్షమయ్యాడు. యేసు ప్రభువారు ప్రత్యక్షమయ్యాడు. ఆయన వెనుక నుండి ఒక గొప్ప శబ్దము తనకు వినబడుతూ వచ్చింది. ప్రియులారా, మరి యోహాను గారు ఆ సమయంలో తను మరి ఎన్నో సంఘములో ఎన్నో భయంకరమైనటువంటి మరి శ్రమలు కలుగుతూ ఉన్నాయి. సంఘం యొక్క అంతమేమవుతుందో, అందరూ మరి చనిపోతూ వచ్చారు అపోస్తలులందరూ. మరి సంఘం యొక్క పరిస్థితి ఏమవుతుందో అనేటువంటి ఆలోచన కలిగి తను ప్రియులారా ఆయన ఉంటూ ఉన్న సమయంలో దేవుడు తనకు యేసు ప్రభువారు ప్రత్యక్షమవుతూ వచ్చాడు. ప్రియులారా, వెనక నుండి ఒక శబ్దము తనకు వినబడుతూ వచ్చిందంట. ఏంటో వెనక నుండి వచ్చేటువంటి శబ్దము అని చూస్తే యేసు ప్రభువారు మరి సింహాసనం మీద కూర్చున్నట్లుగా ఆయన యొక్క స్వరూప దర్శనమును చూస్తూ వచ్చాడు. అంతేకాదు, యేసు ప్రభువారు మరి సంఘముల మధ్య ఆయన సంచారము చేస్తున్నట్లుగా కనబడుతుంది. అదే రెండో అధ్యాయం అంతా కూడా ప్రియులారా మనము చూస్తాం. సంఘములో ఉన్నటువంటి మరి ఆసియా సంఘ ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘాల వారికి ఆయన రాయమని చెప్తూ వచ్చాడు. మరి ఏడు సంఘాలలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా యేసు ప్రభువారికి తెలుసు.
మరి సంఘములో ఉన్నటువంటి బలాలేమిటో బలహీనతలేమిటో యేసు ప్రభువారికి తెలుసు ప్రియులారా. అందుకనే మరి యోహాను భక్తుడుకు మరి సంఘాల మధ్య సంచారము చేస్తున్నటువంటి యేసు ప్రభువారు ప్రత్యక్షమవుతూ వచ్చాడు. ప్రియులారా, ఈనాడు కూడా సంఘంలో ఉన్నటువంటి సమస్యలు ప్రభువారు పరలోకం నుండి ఆయన గమనిస్తూ ఉన్నాడు, దగ్గర నుండి ఆయన గమనిస్తూ ఉన్నాడు. చూసారా? మరి సంఘముల యొక్క పరిస్థితి ఏమిటో, అమ్మో ఎన్నో భయంకరమైనటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. సంఘము మరి అనేకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో ఏమో అని ఒకవేళ బాధపడుతూ ఒకవేళ ఆలోచిస్తూ ఉన్నావేమో. అయితే ప్రియులారా, మనము ఈ మొదటి అధ్యాయం మనం చదువుతూ ఉన్నట్లయితే ఆయన సంఘముల మధ్యనే సంచారము చేస్తూ ఉన్నాడంట. సంఘముల మధ్యనే సంచారము చేస్తున్నాడు. కాబట్టి సంఘంలో ఏం జరుగుతుందో, సంఘం యొక్క బలహీనత ఏమిటో, బలాలేమిటో, సంఘంలో ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారో, ఏ విధంగా ఆయనను వెంబడిస్తూ ఉన్నారో అన్ని విషయాలు కూడా ఆయనకు తెలుసు ప్రియులారా, ఆయనకు తెలుసు. అందుకనే మరి రెండవ అధ్యాయం అంతా కూడా సంఘములను గురించి, ఒక్కొక్క సంఘము గురించి ఆయన రాయమని చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులరా, ఎనిమిది సంఘాలు, మరి ఏడు సంఘాలు కూడా మరి అనేకమైనటువంటి బలహీనతలు కలిగి ఉన్నాయి. కొన్ని సంఘాలు మరి బలహీనత లేకుండా మరి దేవుని కొరకు నమ్మకంగా ఉన్న సంఘాలు ఉన్నాయి. మరి ఆ సంఘాలను ఆయన మరి మెచ్చుకుంటూ వచ్చాడు. అయితే మరి బలహీనత కలిగినటువంటి సంఘాలను మాత్రం ఆయన హెచ్చరిస్తూ వచ్చాడు. మారు మనసు కలగాలని, మారు మనసు పొంది మరి దేవుని కొరకు నమ్మకంగా జీవించమని హెచ్చరిస్తూ వచ్చాడు. ఈనాడు కూడా ప్రియులారా, మరి సంఘంలో ఉన్నటువంటి బలహీనతలు ఉన్నాయి. సంఘంలో ఎన్నో బలహీనతలు, ప్రజలలో ఎన్నో బలహీనతలు, దేవుని నామానికి అవమానం తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఈనాడు సంఘాలలో కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రియులారా, సంఘాలన్నిటికీ కూడా దేవుడిచ్చేటువంటి హెచ్చరిక ఏమిటో తెలుసా? మరి మారు మనసు పొందాలా. సంఘాలన్నిటికీ కూడా ఆయన మరి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, మారు మనసు పొందాలి. ఎందుకు? ఆయన రాకడెంతో సమీపంలో ఉంది, ఆయన త్వరలో తిరిగి రానయ్య ఉన్నాడు. అయితే ఆయన మరి ప్రియులారా, ఆయన రాకడ కొరకు సంఘాలన్నీ కూడా సిద్ధపడాల. సార్వత్రిక సంఘము సిద్ధపడాల సిద్ధపడాల.
సరే ప్రియులరా, మరి మూడవ అధ్యాయము, రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయం అంతా కూడా మరి సంఘాలను గురించి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. నాలుగో అధ్యాయంలోనికి వచ్చేసరికి పరలోకము తెరవబడటము చూస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి పరలోకములో మరి ఏమి జరగనై ఉన్నదో ఆయనకు చూపించుట కొరకు యేసు ప్రభువారు చెప్పారు, ఇక్కడికి ఎక్కి రమ్మని చెప్పారు. అప్పుడు మరి యోహాను గారు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రియులారా, నాలుగో అధ్యాయం అంతా కూడా ఏమి రాయబడుతూ వచ్చిందంటే ప్రభువారిని ఆరాధిస్తూ ఉన్నటువంటి సందర్భం ఇక్కడ కనబడుతోంది. నాలుగో అధ్యాయం అంతా కూడా ప్రభువును స్తుతించి ప్రభువును ఆరాధించేటువంటి మరి పరిస్థితులు అక్కడ పరలోకంలో ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. ప్రియులారా, మరి అక్కడ పరలోకములో ఆయన ఒక సింహాసనం ఉంది. సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. చూసారా, ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. అది అత్యున్నతమైనటువంటి సింహాసనం. ప్రియులారా, ఆ సింహాసనము చుట్టూ మరి ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు. ఆ ఇరవై నలుగురు ఆ సింహాసనము చుట్టూ నాలుగు జీవులు ఉన్నాయి. ప్రియులారా, ఇంకా ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయము, ఏడో అధ్యాయము మనం చూస్తే అక్కడ విస్తారమైనటువంటి లెక్కింప శక్యము కాని మరి దేవుని ప్రజలున్నారు. తర్వాత వారిని ఆవరించి మరి విస్తారమైనటువంటి సైన్య మరి విస్తారమైనటువంటి దేవదూతలు ఉన్నారు. ప్రియులారా, వీళ్ళందరూ కూడా ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. మొదట ఇరవై నలుగురు పెద్దలు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. మొదట ఇరవై మరి నాలుగు జీవులు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. మరి నాలుగో అధ్యాయంలో మనం చూస్తే ప్రియులారా, నాలుగు జీవులు ఏమని ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాయి? ఈ నాలుగు జీవులు ఏమని ఆరాధిస్తూ ఉన్నాయి? మొదటి జీవి సింహం ముఖం వంటిది, రెండవ జీవి దూడ వంటి ముఖము కలిగింది, మూడవ జీవి మనుషుని ముఖం వంటి ముఖం కలిగింది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ప్రియులారా, ఈ నాలుగు జీవులు కూడా మరి ప్రతి జీవికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. మరి ఆ రెక్కల లోపట కన్నులతో నిండి ఉన్నాయి. ఆ జీవులు ఏమని ఆరాధన చేస్తూ ఉన్నాయి? వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను. ఆ సింహాసనం నందు ఆసీనుడయుండి యుగ యుగములు జీవించుచున్న జీవించుచున్నవానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక అని ఆ జీవులు కీర్తిస్తూ ఉన్నాయి. ప్రియులారా, చూసారా? మరి దేవుడు సర్వాధికారము కలిగినటువంటి వాడు. ప్రియులారా, దేవుడు సర్వాధికారము కలిగినటువంటి వాడు. తర్వాత ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఒకే విధముగా ఉండేటువంటి వాడు, మార్పు లేని దేవుడు. తర్వాత సర్వాధికారి అయినటువంటి దేవుడు. తర్వాత ఆయన పరిశుద్ధుడు అని ప్రియులారా చెబుతూ ఆ దేవునికి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. ఏమని? మహిమ, ఘనత, కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక అని ఆరాధిస్తూ ఉన్నాయి. ప్రియులారా చూసారా? మరి ఇరవై నలుగురు నాలుగు జీవులు నాలుగు జీవులు ఆ విధంగా ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాయి. ఆయన మరి వర్తమాన భూత భవిష్యత్ కాలంలో మార్పు లేనివాడుగా ఉన్నాడని, తర్వాత ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడని, మూడవదిగా పరిశుద్ధుడు అని ప్రియులారా ఆయనను ఆరాధిస్తూ ఉన్నాయి. తర్వాత ఇరవై నలుగురు పెద్దలు కూడా ప్రియులారా దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమని ఆరాధన చేస్తూ ఉన్నారు అంటే పది పదకొండు వచనాలలో ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనం నందు ఆసీనుడయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించున్న వానికి నమస్కారము చేయొచ్చు. ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను సింహాసనం ఎదుట వేసిరి. చూసిరా ప్రియులరా, రెండవదిగా ఇరవై నలుగురు పెద్దలు ఏమని ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు అంటే, ఇరవై నలుగురు పెద్దలు దేవుడు సృష్టికర్త, ఆయన లేకుండా ఈ లోకంలో ఏది జరగలేదు అని ప్రియులరా ప్రభువుని వాళ్ళు ఆరాధన చేస్తూ ఉన్నారు ఆరాధన చేస్తూ ఉన్నారు. తమ కిరీటాలంట ఆయన పాదాల యొద్ద పడవేసి మరి ఆయన మహిమ ఘనత ప్రభావములు పొందటానికి అర్హుడవయ్యా నువ్వు అని వాళ్ళు ఆరాధన చేస్తూ ఉన్నారు. ప్రియులరా, మరి సృష్టికర్త, అవును, సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు ఆయన. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. భూమిని ఆకాశమును కలుగ చేసినాడు, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలను కలుగు చేసినాడు, అధికారాలను కలుగు చేసినాడు, దృశ్యమైనవి అదృశ్యమైనవి కలుగు చేసినాడు. ప్రియులారా, ఈనాడు ఈ విధంగా అనేకము కూడా ఆయనే సృష్టించాడు. ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు.
కాబట్టి ఈ సృష్టికర్త అయినటువంటి దేవునికి మహిమ, ఘనత, మరి స్తుతి ప్రభావములు పొందనర్హుడు అని చెప్తూ చెప్పుచు ఆరాధిస్తూ వచ్చారు ప్రియులారా. కాబట్టి నాలుగు జీవులు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు, ఇరవై నలుగురు పెద్దలు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. అయితే నీవు నేను కూడా ప్రభువుని ఆరాధించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అయ్యా అమ్మ, ప్రభు నిన్ను నన్ను ఎందుకు సృష్టించాడో తెలుసా? నీవు నేను ఆయనను వెంబడించాలని, ఆయనకు మరి స్తుతులు చెల్లించాలని, ఆయనకు మరి ప్రియులారా ఆయనను ఆరాధించి స్తుతించాలని, అందుకోసమే ఆయన మనలను సృష్టించాడు. కాబట్టి ప్రియులారా, ఆయనను ఆరాధించబద్ధులమై ఉన్నాము. మనము కూడా మరి ఎల్లప్పుడూ కూడా ప్రభుని హృదయపూర్వకంగా ఆరాధించగలము. ఆ విధంగా ఆరాధించినట్లుగా ప్రభు మనకు సహాయము చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, సింహాసనమందు ఆసీనుడై ఉన్న దేవుడు, నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు నాయన మరి ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవా, మీకు వందనములు, స్తోత్రాలయ్యా. మరి నాలుగు జీవులు ప్రభువా, మీరు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు అని, మరి మీరు పరిశుద్ధుడు అని ప్రభువా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడు అని, సర్వాధికారము కలిగిన దేవుడు అని వాళ్ళు ఆరాధిస్తూ వచ్చారు. అలాగే ఇరవై నలుగురు పెద్దలు కూడా నీవు సృష్టికర్తవని వారు నిన్ను ఆరాధిస్తూ వచ్చారు. అవును ప్రభువా, సమస్తమును సృష్టించారు నాయన. అందుకే మీకు వందనములు, స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తూ ఉన్నా ప్రభువా. మేము కూడా ఎల్లప్పుడూ మిమ్మలను స్తుతించి ఆరాధించేటువంటి వారముగా ఉండుటకు మాకు సహాయం చేయండి దేవా. కృప చూపించండి, దయ చూపించండి నాయన. మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి ప్రభు. ఎవరైతే తండ్రి మరి అక్కర కలిగి అవసరత కలిగి ప్రభా ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అక్కర అవసరతలన్నింటినీ మీరే తీర్చండి ప్రభా. రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి ప్రభా. అయ్యా నాయన, మరి మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించండి యేసయ్యా, మీకు స్తోత్రాలు. అంతేకాదు తండ్రి దేవా, మరి నాయన ఎవరైతే చదువుతూ ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి స్టడీస్లో మీరే తోడుగా ఉండి సహాయం చేయండి ప్రభా. దేవా, కనికరించి దయ చూపించండి ప్రభా. నాయన మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి దేవా, సహాయం చేసి మహిం పొందండి నాయన. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పగలంతా కాపాడి భద్రపరచమని నాయన మమ్మల్ని మేము సంపూర్ణంగా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభువారి నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.